హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడంటే అప్పుడు మ్యాంగో జ్యూస్ చేసుకోవడానికి వన్ వన్ ఇయర్ ప్యూరీ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ మామిడి పండ్లు కడిగి ఆరబెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలాంటి తడి లేకుండా చూసుకోవాలి. ఒకటి గ్లాస్ తీసుకొని, షార్ప్గా ఉన్న గ్లాస్ తీసుకొని వాటితో మొత్తం ఇట్లా పీల్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మ్యాంగో లోపల గుజ్జు అనేది మొత్తం చేసుకున్నాక, అన్ని పీసు తోలు అన్నీ అయిపోయాక ఇలా వస్తుంది ఫ్రెండ్స్. వాటిని ఒకసారి మిక్సీలో ఒక రెండు మూడు సార్లు తిప్పేసుకొని పిండి పట్టే జల్లెడతో జల్లి చేసుకోవాలి ఫ్రెండ్స్. జల్లించేసుకున్నాక ఒక డబ్బాలో కడిగి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కడిగి పెట్టేసుకున్న డబ్బాలో వేసి మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలకు బ్రెడ్ మీద, జా చపాతీ మీద ఇలా జామ్ లాగా కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అసలు వన్ ఇయర్ తడి లేకుండా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే ట్రై చేసుకోండి. మేమంటే త్రీ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాం.